అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి రెండు మనవులు చేసుకోవాలి. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 7వ వచనం ప్రకారం, దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. దాసుని గురించి వాని యజమానితో కొండెములు చెప్పుకుము, వాడు నిన్ను శపించును. ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడిన. దీన్ని నమ్మితే ఆమెన్ అని టైప్ చేయండి. Praise lord.